జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. రాఖీ పౌర్ణమి ఎప్పుడు ఎప్పుడు మనం రాఖీ పౌర్ణమి నిర్వహించుకోవాలి, ఎప్పుడు రాఖీ కట్టుకోవాలి, ఏ సమయానికి అనే విషయాన్ని ఒకసారి తెలుసుకుందాం. రాఖీ పౌర్ణమి శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని మనం రాఖీ పౌర్ణమి అంటాం. ఈ సంవత్సరము పంతొమ్మిదవ తేదీ సోమవారం రోజున రాఖీ పౌర్ణమి ఉంది. ఈ రాఖీ పౌర్ణమి రోజు పౌర్ణమి తిథి సూర్యోదయానికి ముందు అంటే మూడు గంటల యాభై నిమిషాలకి ప్రారంభమై సోమవారం మొత్తం కూడా పౌర్ణమి ఉంటుంది. ఉపాకర్మ చేసుకునే వాళ్ళు అంటే యజ్ఞోపవీత ధారణ చేసుకునే వాళ్ళు సూర్యోదయం నుంచి ఉపాకర్మ వాళ్ళ సమయాన్ని అనుసరించుకొని ఉపాకర్మ విధానాన్ని, యజ్ఞోపవీత ధారణ విధానాన్ని చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ రాఖీని ధరించడానికి భద్రకాలము అనేది మనం ముఖ్యంగా చూస్తూ ఉంటాం. ఎందుకు భద్రకాలం చూడాలి అంటే అన్నా చెల్లెళ్ళ యొక్క బంధాన్ని, అదేవిధంగా ఆ అక్క తమ్ముడి యొక్క బంధాన్ని పెంపొందించేది భద్రకాలం. ఈ భద్రకాలంలో ప్రకృతిలో ఒక నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, అంటే ఒక దుష్ట శక్తి అని అనుకోవచ్చు. ఒక నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది కనుక ఆ నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు రాఖీని ధరింపకూడదు అని మన పెద్దవాళ్ళు చెప్పారు. చెప్పితే మనం పాటించితే ఎంతో కొంత మంచి జరుగుతుంది తప్ప చెడు జరగదు. అందుకే ఈసారి రాఖీని కట్టుకునే వాళ్ళు భద్రకాలం తర్వాత రాఖీని ధరింపజేసుకోవాలి. ఎప్పుడుంది భద్రకాలము అని అంటే ఈ మధ్య భద్రకాలం ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాలకి ప్రారంభమై ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు భద్రకాలం ఉంది. అంటే ఐదు గంటల యాభై మూడు నిమిషాల లోపు రాఖీ కట్టుకోవచ్చు. ఒకవేళ ఉదయమే కట్టుకుందాం అనుకునే వాళ్ళు ఐదు గంటల యాభై మూడు నిమిషాలకి ముందుగా, ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాలకి ముందుగా రాఖీ ధరించవచ్చు. ఐదు గంటల యాభై మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు భద్రకాలం ఉంది కనుక ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల తర్వాత రాఖీని కట్టుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ మధ్యన కడితే ఏదైనా దోషమా, ఏదైనా అవాంతరాలు జరుగుతాయా, ఏదైనా ఇబ్బందులు జరుగుతాయా అంటే చెప్పలేము. జరిగితే జరగవచ్చు. ఆ భగవంతుడి అనుగ్రహం మన పైన ఉండి మనం మంచి మాత్రమే చేస్తూ అస్సలు అబద్ధాలు ఆడకుండా, ఎవరి గురించి కీడు తలపెట్టకుండా, ఎవరి గురించి చెడు ఆలోచించకుండా ఉన్నట్లయితే మంచే జరగచ్చు. కానీ ఇప్పుడున్న కలికాలంలో ఆ విధంగా లేము కనుక పెద్దవాళ్ళు ఏదైతే చెప్పారో దాన్ని ఆచరిద్దాం. ఉదయం ఐదు గంటల ము యాభై మూడు నిమిషాల లోపు కట్టుకోండి. కట్టుకునే వాళ్ళు ఆ ఐదు యాభై మూడు దాటితే మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల తర్వాత భద్రకాలం వెళ్ళిపోతుంది. అప్పుడు మాత్రమే రాఖీ ధరింపజేసుకోండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.